Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ జొన్న రొట్టె. ఇందులోకి ఉల్లిగడ్డ కారం. ఇది చేయడానికి ముందుగా జొన్నలని తీసుకొని ఇట్లా పిండి పట్టించుకోవాలి. ఇక్కడ నేను ఈ గ్లాస్తోని పిండి తీసుకుంటున్నాను. వన్ గ్లాస్ పిండి, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇందులో వన్ గ్లాస్ పిండి తీసుకున్నాం కదా, ఇందులోకి హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని వేడి చేసుకోవాలి. ఇట్లా బాయిల్ అయ్యే వరకు బాయిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పిండి అంతా కలుపుకొని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. వేడి వాటర్ని కొన్ని కొన్నిగా వేసుకొని పిండి కలుపుకోవాలి. ఇప్పుడు గోరువెచ్చగా అయిన తర్వాత మొత్తం ముద్దలాగా చేసుకోవాలి. పిండి మరి గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా వీడియోలో నేను చూపించే విధంగా కలుపుకోవాలి. పిండి మనం ఎంత బాగా కలుపుకుంటే మనకి రొట్టె అంతా మంచిగా వస్తుంది. ఇట్లా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకొని వీడియోలో నేను చూపించే విధంగా చేసుకోవాలి. రొట్టె చేసుకునేప్పుడు పొడిపిండి చల్లుకుంటూ చేసుకోవాలి. పిండి బాగా కలుపుకోకపోతే రొట్టె మధ్యలో విరిగిపోతుంది. ఈ విధంగా అన్ని రొట్టెల్ని చేసుకోవాలి. ఇట్లా అన్ని చేసిన తర్వాత పెనం పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్న రొట్టె ఉంది కదా, అది దానిపైన వేసి కాల్చుకోవాలి.
ఇది కాల్చుకునేప్పుడు వాటర్లో ఒక క్లాత్ని డిప్ చేసుకొని వీడియోలో నేను చూపించే విధంగా చేయాలి. అప్పుడు మంచిగా ఉడుకుతుంది. ఈ విధంగా అన్ని రొట్టెల్ని చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారం ఎట్లా తయారు చేయాలో చూద్దాము. ఒక మిక్సీ జార్ పెట్టుకొని అందులోకి కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, నాలుగైదు ఎల్లిపాయలు వేసుకోవాలి. కొన్ని ధనియాలు, జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి సపరేట్ చేసుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల చేదు కాకుండా అండ్ టేస్ట్ మారకుండా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో హెల్తీ అండ్ టేస్టీగా ఉండే జొన్న రొట్టె ఇంకా ఉల్లిగడ్డ కారం రెడీ అయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.